హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఈరోజు అయితే మనం మాడుగుల సంతకు బయలుదేరాం. చూడండి, మంచు కూడా చాలా దారుణంగా పడుతుంది. ఫ్రంట్ వచ్చి వెహికల్స్ ఏమీ కనపడట్లేదు. అలాగే మనకి దారిలో వడ్డాది అనే గ్రామం తగులుతుంది. చూడండి, అక్కడ వర్షాలకు చూడండి బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది. అంటే అక్కడ రెండు బ్రిడ్జిలు ఉంటాయి, ఒక డౌన్ ఒకటి హైట్ ఉంటుంది. ఆ డౌన్ బ్రిడ్జి మొత్తం కూడా మునిగిపోయింది. మీకు ఆ విజువల్స్ కనపడుతున్నాయి కదా. మనం మాడుగుల సంతలోకి తెస్తామండి. చూడండి, సంత స్లోగా మొదలైంది. అంటే ఈ సంత అనేది మనకి ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. అలా ఎనిమిది, ఒక్కొక్కసారి లోడ్ ఎక్కువ ఉంటే, సరుకు ఎక్కువ ఉంటే తొమ్మిది పది గంటల వరకు కూడా ఉంటుంది. లేదు నార్మల్గా అయితే ఎనిమిది గంటలకు క్లోజ్ అయిపోతుంది. చూద్దాం ఈరోజు కాస్ట్ ఎలా ఉందో చూద్దాం, మీకు చూపిస్తాను చూడండి. అమ్మా అల్లం ఎంతమ్మా?
ఆరు వందలకి ఇచ్చి ఆరు ఏడు వందలు.
ఇది ఈ సంచికి ఆ సంచి అయితే మనకు ఆరు వందలు చెప్పారండి కాస్ట్ అనేది. అదైతే ఒక ఆరు కేజీలు వస్తుంది. మనం బేరం ఆడుకోవాలంటే బేరం ఆడుకుంటే దాని తగ్గుద్ది రేట్ అనేది. అమ్మ అయిపోయింది ఎలా మనయ్య? అదే అదే ఎవరిది? అదే వాళ్ళు రాలేదా? మీ వాళ్ళని సీతాఫలం ఇయ్యనా? ఇది ఎలాగమ్మా బత్త ఎలాగా?
ఐదు వందలు చెప్తున్నా వంద కాయ.
కాయ ఐదు రూపాయలు చెప్తున్నావా? సంతలో అయితే కాయ ఐదు రూపాయలు రేటు తక్కువ అని అందరూ అనుకుంటారు. కాదండి, పైన అయితే పెద్ద పెడతారు, కింద కొద్దిగా చిన్న కాయలు ఉంటాయి. అవి మనం అక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ అమ్ముకోవాలంటే వందకి పది అమ్ముకోవాలండి. ఎందుకంటే దాంట్లో చాలా వరకు చిన్నవి ఉంటాయి, కొన్ని కాయలు పోతాయి. అలా అమ్ముకోకపోతే వాళ్ళకి గిట్టుబాటు అవ్వదండి వాళ్ళకి.
అచ్చి అలాగని కాదు, నువ్వు ఎలాగనకూడదు, పెద్దవాడు.
ఈసారి చిన్న కాయలు ఇదిగో చూడుకొని పోనీ చిన్న కాయలు అయితే ఏమో ఏం బాబు
ఎలాగా
దా పట్టుకో. ఎలాగ బెత్తకాయలు?
బత్తకాయలు ఒకటి ఎనిమిది రూపాయలు చెప్తున్నాను పండు.
అమ్మా ఉందా? అయిపోయింది సీతాఫలం?
బాబు రెండు వందలు కాదా? కాయలు వేరే ఏమన్నా రాలేదా?
తెలీదు అమ్మ. ఎంత మీ
అదే
ఎంతమ్మా సంచి?
ఇది ఏ సంచి కావాలి?
ఒక సంచి పదిహేను వందలా? ఐదు వందలు తీసుకుంటా?
ఇక్కడ ఈ గంపలు అయితే బాగుంటాయండి, బాగా గట్టిగా అల్లుతారు. అంటే ఇంతకుముందు నేను కొన్నాను, చాలా ఉన్నాయి ఇవి. అవి ఒక్కొక్క గంప వంద నూట యాభై అంటే ఒక్కో టైం బట్టి అలా మారుతుంటాయి. ఇక్కడ చూడండి సీతాఫలం కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇన్ని హైబ్రిడ్ అంటారు. హైబ్రిడ్ అంటే ఇవి ఎప్పుడో మనకి రేర్గా కనపడుతుంటాయి. ఈరోజు సంతలో అయితే ఈ బొత్తాయికాయలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయండి. అంటే ఈ సంవత్సరం కొంచెం కాపు అనేది ఎక్కువగా కాపు కాస్తుందని చెప్తున్నారు రైతులు. అలాగే కమలాకాయలు కూడా బాగానే దిగాయండి. ఆ రేట్లు కూడా చూద్దాం.
మాదే.
ఎంతమ్మా కేట ఎలా చెప్తున్నావు? కేట ఎలాగా? కేట ఎంత చెప్తున్నావు?
కేట ఐదు వందలు.
ఐదు వందలా? ఏ ఊరు, ఏ ఊరికా ఇది? ఒకటెంత? ఒకటి రెండు అయితే కింద గుండకాయలు అండి, కింద వేసేయండి. అది ఎంత నిమ్మకాయలు ఎంత? వంద రూపాయలు తీసుకో. ఇవైతే దేవాపురం నుంచి వచ్చి తెచ్చారండి. ఈ సీతాఫలం అయితే సైజులు బాగుంటాయండి. అక్కడ కాయలు అనేది కొంచెం అన్నిటి మీద కొంచెం సైజు అనేది పెద్దది వస్తుంది. గాడి ఆ పై ఆ పై
వంద కాయ అంటే ఏమో లెక్కేస్తారు కదా.
ఏ మా బొత్తకాయలు రెండు వందలకి ఇస్తావా?
ఏ రెండు వందలు.
రెండు వందలకి తట్ట. కమలా ఎలాగమ్మా కేటు? కేటు ఎంత? కమలా ఎవరు ఆగు బేరం లేదు ఏదో. ఈ కమలాకాయలు అయితే కొంచెం పుల్లగా ఉంటాయండి. అంటే అవి ఒకరోజు ముందు తెంపారు కదా, అదే నెక్స్ట్ డేకి అయితే మంచి కలర్ వచ్చి టేస్ట్ కూడా మారుతుందండి అది. అలా లేదా మా మావాడు కొన్నాడు, సంచి కొన్నాడు, రెండు కేట్లు వచ్చింది. మనం అయితే బుట్ట సీతాఫలం కొన్నామండి. ఆ బుట్ట ఆరు వందలు కొన్నాం. అవి మొత్తం కలిసి ఒక ట్రై వచ్చింది మనకి. ఈ ట్రై అయితే ఇరవై కేజీలు వచ్చిందండి. అంటే కేజీ మనకి ముప్పై రూపాయలు పడింది అనమాట.